A very good evening, students, and uh, today one more discussing one more topic, ప్రభుత్వ ప్రైవేటు విత్తాల మధ్య గల తేడాలు. సో మనము పరిచయం చెప్పేట పరిచయం ఏ విధంగా రాయాలంటే కనుక మనకి ఇక్కడ పేరులోనే ఉంది, ప్రభుత్వ ప్రైవేటు విత్తాల మధ్య గల తేడాలు. అంటే ప్రభుత్వం యొక్క ఏమిటి, ప్రభుత్వం యొక్క ఆదాయ వ్యయాలను గురించి వివరించేదే ప్రభుత్వ విత్తము. అదేవిధంగా ప్రైవేటు ప్రైవేటు రంగం యొక్క ఆదాయ వ్యయాలను గురించి వివరించేదే ప్రైవేటు విత్తము. సో డిఫరెన్స్ ఏమిటి అనేటువంటిది మనం ఇక్కడ చక్కగా చూపించవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వినియోగదారులు ఎవరైతే ఉన్నారో, వినియోగదారులు అంటే మళ్ళీ కొత్త వాళ్ళు మీరేమనుకోవద్దు, ప్రజలే, అర్థమవుతుందా? సో ఇక్కడ ఏమిటంటే గనక వినియోగదారులు తమ యొక్క కోరికలను కొన్ని స్వతంత్రంగా వాళ్ళు చేసుకోగలుగుతారు, మరికొన్ని ఇతరుల సహాయంతో చేయగలుగుతారు. అంటే మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది దేనికైనా. మనము సొసైటీలో మనం ముందుకు వెళ్తున్నాం అంటే ఖచ్చితంగా ప్రతిదీ కూడా మనకి డబ్బుతోనే ముడిపడి. దాన్ని అర్థశాస్త్ర పరిభాషలో ప్రభుత్వ విత్తము, తర్వాత ప్రైవేటు విత్తం, ప్రభుత్వ రంగ విత్తం. ఇక్కడ గమనించండి, ప్రభుత్వ రంగ విత్తము ఏ విధంగా ఉంటుంది, ప్రైవేటు రంగ విత్తము ఏ విధంగా ఉంటుంది. ఇంకా మీకు సింపుల్గా అర్థం కావడం కోసం నేనైతే చెప్పడం జరుగుతుంది ఇక్కడ. సో అర్థమైంది కదా, ప్రభుత్వ ఆదాయ వ్యయాలను గురించి మనం ఇంట్రడక్షన్ ఏ విధంగా రాయాలి? మొత్తం మనము ఆ ప్రభుత్వ ప్రైవేటు విత్తాల మధ్య గల తేడాలని హెడ్డింగ్ పెట్టేసి ఇవన్నీ రాస్తే మనకి మార్కులు రావు. ఐదు మార్కులు అయినా పది మార్కులు అయినా ఏదైనా సరే ఫస్ట్ మెయిన్ హెడ్డింగ్ మనం రాయాలి. ప్రభుత్వ ప్రైవేట్ రంగ విత్తాల మధ్య గల జస్ట్ ఊరికే రెండు లైన్లు రాస్తే సరిపోతుందండి. ఇంట్రడక్షన్ రాసేటప్పుడు ఈ విధంగా డిఫరెన్సెస్ చూపించేటప్పుడు ఈ విధంగా హెడ్డింగ్ పెట్టేసి ఆన్సర్ అనేసిన తర్వాత ప్రభుత్వ రంగ విత్తము హెడ్డింగ్, ప్రభుత్వ ఆదాయ వ్యయాలను గురించి వివరించేటువంటి దాన్నే ఏమంటాము? ప్రభుత్వ విత్తం అంటాం. ఓకే, నెక్స్ట్ చిన్న హెడ్డింగ్ ప్రైవేటు రంగ విత్తం. ప్రైవేటు రంగ ఆదాయ వ్యయాలను గురించి వివరించేదే ఏమంటాము? ప్రైవేటు రంగ విత్తం. సో ఈ విధంగా పైన తెలిపినటువంటి అంశాల ప్రకారము వ్యక్తులు అనేటువంటి వారు లేదా వినియోగదారులు అనేటువంటి వారు తమ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని కొన్నింటిని స్వతంత్రంగా నిర్వహించుకోగలరు, మరికొన్ని ఇతరుల ఇతరుల ద్వారా తీర్చుకోగలరు. సో ఇక్కడ ప్రభుత్వ రంగ విత్తం, ప్రైవేట్ రంగ విత్తం. ప్రభుత్వ విత్తము ఏం చేస్తుంది? దీర్ఘకాలిక ప్రయోజనాన్ని సూచిస్తుంది. అంటే ఏమిటి ఇక్కడ?
ప్రభుత్వము ఏదైనా ఒక దాని మీద ఖర్చు చేసింది అంటే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని వ్యక్తులకు అందిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ప్రైవేటు రంగం గమనించండి, కేవలం స్వల్పకాలిక ప్రయోజనాన్ని మాత్రమే సూచిస్తుంది. సో దీనికి ఎగ్జాంపుల్ ఏ విధంగా చెప్పొచ్చు? దీనికి ఎగ్జాంపుల్ ఏ విధంగా చెప్పొచ్చు చెప్పండి? చిన్న టెక్నిక్ అంతే. ఓకే, నేనే చెప్తాను. సో ఇక్కడ ఏమిటంటే దీర్ఘకాలిక ప్రయోజనంలోనే మనకి ఇక్కడ ఆన్సర్ ఉంది. అదేవిధంగా స్వల్పకాలిక ప్రయోజనం, ప్రభుత్వ ఉద్యోగి, ప్రైవేటు ఉద్యోగి, అర్థమవుతుందా? ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి అనుకోండి, అతను ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ అతనికి ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది అంటే కనుక ఇంకా అతను పర్మనెంట్గా ఉండిపోతాడు. అతను రిటైర్ అయినప్పటికీ కూడా పెన్షన్ రూపంలో అతనికి అందడం జరుగుతుంది. అదే ప్రైవేట్ రంగంలో చెప్పండి, పెన్షన్ ఇస్తారా? ఇవ్వరు. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం రెండు కూడా ప్రయోజనాన్ని ఇస్తాయి. కానీ దీర్ఘ ప్రభుత్వ రంగం మాత్రం దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇస్తుంది, ప్రైవేట్ రంగం మాత్రం స్వల్పకాలిక రుణాలని ఇస్తుంది, స్వల్పకాలిక ప్రయోజనాన్ని అందిస్తుంది. నెక్స్ట్ ప్రభుత్వము ఇక్కడ ఏం చేస్తుందండి చెప్పండి? ప్రభుత్వం అనేటువంటిది ఏం చేస్తుంది ఇక్కడ? సాంఘిక వ్యయాలు అనేటువంటిది ఎక్కువగా చేస్తుంది. సాంఘిక వ్యయాలు అనేటువంటిది ఎక్కువ చేస్తుంది. ఉదాహరణకు విద్యారంగం మీద, వైద్య రంగం మీద ఎక్కువగా ఖర్చు చేస్తుంది. సో ఇప్పుడు మనము లేటెస్ట్గా గమనించినట్లయితే కనుక ఏ గవర్నమెంట్ అయినప్పటికీ కూడా పిల్లల మీద ఖర్చు చేస్తుంది. అంటే అది వాళ్ళకి ఏదో ఒక రూపంలో పిల్లలు బాగా చదువుకోవాలి అనేటువంటి, ఉదాహరణకు విద్యారంగాన్ని తీసుకున్నట్లయితే కనుక వాళ్ళకి ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా వాళ్ళకి ప్రతి ఒక్క దాన్ని చేరే విధంగా ప్రభుత్వం అనేటువంటిది సాంఘిక వ్యయాలపై ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ చెప్పండి, ప్రైవేటు రంగము స్వతంత్ర వ్యయాలే చేస్తుంది. అసలు సంక్షేమాన్ని అనేటువంటిది దృష్టిలోనే పెట్టుకోదుగా. అంటే నాకేం కావాలి? లాభార్జన, ఎక్కువ లాభార్జన, స్వతంత్ర వ్యయాలు అంటే కంపెనీ డెవలప్ డెవలప్ అవ్వడానికి ఏమైనా చేయగలుగుతుంది, అప్పు తెచ్చైనా సరే కంపెనీ డెవలప్ చేస్తుంది. కానీ ఎంప్లాయీస్కి బోనస్లు ఇవ్వాలన్నప్పుడు మాత్రము ఇంకా పలకదు ఇంకా. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం అంటే సాంఘిక వ్యయాలు ఎక్కువ చేస్తుంది. వెల్ఫేర్ వెల్ఫేర్ పీపుల్ వెల్ఫేర్, ప్రజా సంక్షేమం అనేటువంటిది ఎక్కువ చేస్తుంది. అదే విధంగా ప్రైవేట్ రంగంలో కంపెనీ డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తుంది. సో అది డిఫరెన్స్. తర్వాత సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్తుంది. అంటే ఇప్పుడు మనకి ఏదైనా ఒక ప్లాన్ని ముందుగానే అంచనా వేసుకొని ఉంటుందండి. ఏదో ఒక ప్లాన్ని అంచనా వేసుకొని సో ఈ యొక్క బడ్జెట్ అనేటువంటి దాన్ని దీనికి మనం ఖర్చు పెట్టుకోవాలని చెప్పేసి మొత్తం అన్ని పాస్ అయిన జీవో అన్ని పాస్ అయిన తర్వాత సడన్గా అనుకోని సంఘటనలు జరగచ్చు. ఏదైనా ఉదాహరణకి శాంతి భద్రతల లోపం ఏర్పడవచ్చు. అంటే సమాజంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నప్పుడు ఈ యొక్క వరదలు, ఇవి వరదలు, భూకంపాలు ఇవన్నీ వచ్చినప్పుడు సంక్షేమాన్ని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని ఒకదానికి కేటాయించినటువంటి అమౌంట్ని, డబ్బుని ఇంకో దానికి కూడా కేటాయించుకోవచ్చు. ఎందుకంటే కనుక ప్రజా సంక్షేమం అనేటువంటిది ప్రభుత్వానికి చాలా ముఖ్యమైనటువంటిది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇక్కడ ప్రైవేటు రంగంలో చూడండి, లాభార్జన మాత్రమే దృష్టిలో పెట్టుకుంటుంది. ఇంకా ఎంప్లాయ్ ఏమన్నా కానీ వాళ్ళకి సంబంధం లే. సింపుల్గా దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే పిల్లలకు సింపుల్గా అర్థం కావడం కోసం మాత్రమే చెప్పడం జరుగుతుంది, చిన్న చిన్న ఎగ్జాంపుల్స్. నెక్స్ట్ వచ్చేసి నాలుగో పాయింట్, రుణాలను సేకరిస్తుంది. ఈ యొక్క రుణాలు అనేటువంటివి స్వదేశంలోనూ చేస్తుంది, విదేశ రుణాలను స్వీకరిస్తుంది. సారీ, విదేశీ రుణాలను, విదేశాల నుండి కూడా రుణాలను స్వీకరిస్తుంది. ఇది ఆదాయం కంటే వ్యయం ఎక్కువ చేస్తుంది. ఏది? ప్రభుత్వ విత్తం. ప్రభుత్వం అనేటువంటిది ఏం చేస్తుంది? ఆదాయం తక్కువగా వచ్చినప్పటికీ వ్యయం ఎక్కువగా చేస్తుంది. అర్థమవుతుందా? ఎందుకంటే కనుక ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ముందుకు పోతుంది కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతర్గత రుణాలు చేస్తుంది. అంతర్గత రుణాలు అంటే ఏమి? మనకి ఒక చిన్న నెట్వర్క్ ఉంటుంది. నెట్వర్క్ ఏ విధంగా అయితే ఇది కార్పొరేషన్ నెట్వర్క్ లాగా ఉంటుంది. Corporate sorry corporate network. So అంతర్గతంగా ఒక సంస్థ నుంచి ఇంకో సంస్థ అంతర్గతంగా మాత్రమే రుణాలను చేస్తుంది. అంటే ఆ కంపెనీ డెవలప్మెంట్ గురించి మెయిన్గా ఆలోచిస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత కరెన్సీ నోట్లను ముద్రించుకునే అవకాశం ఉంటుంది. ఎవరికి? ప్రభుత్వానికి. అర్థమవుతుందా? మనము ఫంక్షన్స్ ఆఫ్ ఆర్బీఐలో చెప్పినప్పుడు కరెన్సీ నోట్లను ముద్రించడం అని చెప్పినాం. సో మన భారతదేశానికి ఆర్బీఐ. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి అంతే, ఓకేనా? అదే ప్రైవేటు రంగానికి అయితే ఇన్ని లాభాలు వస్తున్నాయి కదా, మళ్ళీ దీనికి ఎందుకు కరెన్సీ నోట్లను ముద్రించుకోవడానికి అవకాశం లేదంటే ప్రైవేటు రంగం కాబట్టి. ప్రైవేటు రంగం కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. ప్రైవేట్ అనేటువంటి ప్రైవేట్ రంగం అనేటువంటిది ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు అంచనా వేయలేనటువంటిది. సో అందుకు కరెన్సీ నోట్లను ముద్రించే అవకాశం లేదు. తర్వాత ఆదాయ వ్యయాల మధ్య సర్దుబాటు చేస్తుంది. ఆదాయ వ్యయాల మధ్య సర్దుబాటు అనేటువంటిది చేస్తుంది. ఆదాయంలో వ్యయంలో హెచ్చుతగ్గులు పెరిగినట్టు పెరిగినప్పటికీ ఏ విధంగా సర్దుబాటు చేయాలనేటువంటిది బాగా చక్కగా వివరిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రైవేట్ రంగంలో ప్రైవేటు రంగ ఆదాయాన్ని బట్టి వ్యయం చేస్తుంది. ఇది ఇది మాత్రము మనము కొంచెం దీన్ని వ్యక్తుల విషయంలో బాగా చక్కగా ఉపయోగించుకోవచ్చు. సో మనం గమనించినట్లయితే కనుక ఇది మనం బాగా గమనించినట్లయితే కనుక ఎవరో అన్ని చేస్తున్నారని చెప్పేసి మనం కూడా అన్ని చేస్తాం. అది తప్ప రైటా, ఎంత ఖర్చు అవుతుంది, ఏమి కథ అంటే అతని యొక్క ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేనప్పటికీ రుణం చేసి మరీ ఆ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. సో అది అవసరం లేకపోయినప్పటికీ కూడా ఒక మాట చెప్పాలంటే వృధా ఖర్చు అని కూడా అనుకోవచ్చు. ఇది ఎవరికి, వ్యక్తుల విషయంలో చెప్తున్నా. ఇది అంటే ప్రైవేటు రంగ ఆదాయ వ్యయాన్ని బట్టి ఆదాయాన్ని బట్టి వ్యయం చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రభుత్వ ప్రైవేటు రంగానికి వంద కోట్లు ఆదాయం వచ్చిందనుకోండి, హండ్రెడ్ క్రోర్స్ ఆదాయం వచ్చిందనుకోండి, ఏం చేస్తుంది? తొంభై కోట్లు మాత్రమే ఖర్చు చేస్తుంది. అర్థమవుతుందా? తొంభై కోట్లు మాత్రమే ఖర్చు చేస్తుంది. ఎందుకు? ఆదాయాన్ని బట్టి ఏం చేస్తుంది అంటే మిగతా పది కోట్లను సేవింగ్స్ రూపంలో చేసుకుంటుంది. అది ఎప్పుడు ఏం అవసరం పడుతుందో అని చెప్పేసి. అర్థమవుతుందా? సో ఈ విధంగా మనం గమనించుకుంటూ పోయినట్లయితే గనక ఏది ఏమైనప్పటికీ ఒక్క మాటలో మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రభుత్వ వ్యయం, ప్రభుత్వ రంగ విత్తం అనేటువంటిది ఎప్పుడూ కూడా ప్రభుత్వానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే పనిచేస్తుంది. ప్రైవేటు రంగం అనేటువంటిది ఎప్పుడూ కూడా లాభార్జన మాత్రమే చేస్తుంది. అర్థమవుతుందా? సో ఇది మనకు ప్రభుత్వ ప్రైవేటు విత్తాల మధ్య గల తేడాలు. సో ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే గనక ప్రభుత్వం అనేటువంటిది మనకి ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గా మనకి మేలు చేస్తుంది అనేటువంటిది మనం గమనించాల్సినటువంటి విషయము. సో మెయిన్ ఏమంటే గనక ప్రభుత్వ రంగంలోనైనా ప్రైవేటు రంగంలోనైనా పని చేసేటువంటిది మాత్రము ఎక్కువగా మనుషులే ఉంటారు. ఉదాహరణకు మనం చెప్పుకోవచ్చు, మిషనరీస్ ఉంటాయి కదా సార్ అని అనుకోవచ్చు. ఆ మిషన్ని ఆపరేట్ చేయాలన్నా కూడా ఒక శ్రామికుడు అవసరమే కదా. అంటే మళ్ళా చెప్పవచ్చు, ఆటోమేటిక్ మిషన్ ఉన్నాయి కదా అంటే ఆటోమేటిక్ మిషన్ అనేటువంటి మిషన్ అనేటువంటిది ఆటోమేటిక్గా రిపేర్ చేసుకోగలదా? చేసుకోలేదు కదా. సో ఏది ఏమైనప్పటికీ ఒక్క మాటలో నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే రెండు మిషన్ల కంటే ఒక మానవ మెదడు గొప్పది అనేటువంటిది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? సో ఇది మన ప్రభుత్వ ప్రైవేటు విత్తాల మధ్య గల తేడాలు. ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. So thank you all.